వెల్కమ్ టు మెగా టీవీ గుంటూరు జిల్లా వడ్లమూడిలో దూలిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల పోటీలు నిర్వహిస్తోంది ఈ బల ప్రదర్శన కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఎద్దులు ఇందులో పాల్గొంటున్నాయి ఆరోగ్య శాఖ ఇలా ఎంత పోటీల పందాలు ఉన్నాయి రావాలంటే ప్రధానమంత్రి గారి కార్యక్రమం తీసారు దాని తర్వాత నేను రోడ్ వెళ్ళాల్సి ఉంది అంటే పది నిమిషాలు వచ్చి వెళ్ళా అన్నారు నేను ఎలా చిన్న కార్యక్రమం అనుకుని ఇంటికి టీ టీషర్ట్ వేసుకుని అక్కడికి వెళ్తున్నా కార్లు వెళ్ళాలి కదా తీరా ఇక్కడికి వచ్చి చూస్తే మ్యాచ్ పెద్ద స్టేడియం ఐపీఎల్ మ్యాచ్ లాగా మీరు కూడా తన తండ్రి గారి పేరుతో దివంగత తండ్రి గారి పేరుతో స్మారకార్థం దుర్పాల వీరేదోర గారి స్మారకార్థం ఎడ్ల పోటీలు నిర్వహించడం చాలా సంతోషకరం ఈ ఎడ్ల పోటీలు మన సంస్కృతి సంప్రదాయంలో ఒక భాగం పశువుల్ని కూడా మన జీవన విధానంలో మన కుటుంబ సభ్యులుగా చూసే ప్రక్రియలో ఒక భాగం చాలా మందికి ఈ నవతనానికి తెలియదు ఈ యాంత్రిక జీవితంలో అన్ని విధాలుగా బిజీగా ఉన్న రోజుల్లో ఇటువంటి ఆడవిడుపు రావడం పశు పక్షాత్ కూడా మన కుటుంబ సభ్యులుగా చూస్తామని బాండితరాలకి తెలియజేసే ప్రయత్నం చేయడం అభినందనీయం కావాలి తెలియకపోదు ఈ బాడితరాలకి అసలే తెలియదు నేనే కాని నేపథ్యం ఇంత పెద్ద స్థాయిలో ఇళ్ల పోటీలు నిర్వహిస్తారని రాష్ట్ర వ్యాప్తంగా మధుల సంఖ్యలో ఇంతమంది వస్తారని ఎనిమిది రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో ఇలా నిర్వహి నిర్వహిస్తారని నేను కూడా నేను రాయలసీమ ప్రాంతం నుంచి ఇంత పెద్ద స్థాయిలో ఎడ్డపోటీల నేను ఎప్పుడు చూద్దాం నా జీవితంలో ఇంత పెద్ద స్థాయిలో నిర్వహిస్తున్న మొట్టమొదటిసారిగా చూస్తున్న ఒక ఐపీఎల్ మ్యాచ్ నాకు అనిపిస్తా బాగా అయితే తెలిసే తెలిసే అవకాశమే లేదు దుక్కి దిన్నడం నుంచి ఇతరం నాటేదాకా పంట కోసే దగ్గర నుంచి ఆ పంటను మార్కెట్లో అమ్మేదాకా మన జీవితంలో పశువులు ఎంత ముఖ్యమో బావి తరాలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది పశువులను మన కుటుంబంలో భాగంగా చూస్తాం కాబట్టి వాటిని అందుకే పశు సంపద మన మీద పశువులను కాకుండా పశు సంపద అని పిలుస్తాం ఆ బావి తరాలకు తెలియజెప్పే ప్రయత్నం చేయడం మన ఉత్కృష్టమైన మన సంస్కృతి సాంప్రదాయాల్ని మన మన భాషని మన యాసని మన పండుగని మన పపాలని మన కత్తుని మన బొట్టుని భాగతరాలకు తెలియజెప్పే విధంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం నిజంగా సంతోషంగా ఉంది నేను ఎందుకంటే చాలా విషయాలు నేను కాపీ కొట్టే ప్రయత్నం చేస్తుంటా నరేంద్ర గారిని ఎందుకంటే ఒక ఆదర్శమైన నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయ్యా ఆరు సార్లు ఎమ్మెల్యే గెలవాలంటే ప్రజల ప్రజాదరణ పొందాలంటే ఏ రకంగా చేస్తే ఏమి చేస్తే అనుకుంటా ఉన్నాను ఏమేమి గమనిస్తా ఉంటాను ఇంకా భాగంగా కేవలం అభివృద్ధి చేయడం ప్రజలకు అండగా నిలబడ్డం పిలిస్తే పలకడం సమస్యలు పరిష్కారం చేయడం సంక్షేమ పథకాల వరకు అందించడమే కాకుండా ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయించడం లేదా క్రీడా పోటీలు నిర్వహించడం ప్రజలతో మమైకమైపోయి వాళ్ళలో ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని నింపడం కూడా చాలా అవసరమని వాళ్ళు నేను తెలుసుకున్నా ఈ ఉత్సాహం ఉత్తేజం కారణంగా ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా నాకు సంతోషం ఎందుకంటే ప్రజలు సంతోషంగా ఆనందంగా ఉంటే రాష్ట్ర ఆరోగ్య రంగం మీద పెడుతున్న బడ్జెట్ కాస్త